ఈ నెల 19వ తారీఖు ఉదయం 11 గంటలకు తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో జేఎన్టీయూహెచ్ మంథని కాలేజ్ గ్రౌండ్లో రామగుండం బొగ్గుగని ప్రాజెక్టుపై పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందని RG3 GM Narendra Sudhakar Rao తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం బొగ్గుగని ప్రాజెక్ట్ OC1, OC2, Adriyala project, GTK 10 incline, Veerlapalli mine 5 mines ఒక్కదాని ఒకటి ఆనుకొని ఉన్నందున వీటన్నింటినీ కలిపి ఒక మైన్ కింద రామగుండం బొగ్గుగని ప్రాజెక్టుగా పేరు పెట్టడం జరిగిందని, అన్ని ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతులు ఉన్నప్పటికీ భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ 5 మైన్లను కలిపి రామగుండం బొగ్గుగని ప్రాజెక్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాజెక్టుల వల్ల నూతనంగా సింగరేణి యాజమాన్యం ఎటువంటి భూసేకరణ చేయడం జరగదని తెలిపారు. ఈ ప్రాజెక్టు కింద రామగిరి మండలంలోని పన్నూర్, నాగేపల్లి, లగ్నాపూర్, రత్నాపూర్, బుధవారంపేట, రామయ్యపల్లి గ్రామాలు మరియు కమాన్పూర్ మండలంలోని జూలపల్లి, ములకలపల్లి మరియు వాకిలిపల్లి గ్రామాలు ఉన్నందున ఆయా గ్రామాల ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని తెలిపారు. గ్రామాల ప్రజలు ఈ నెల 19వ తారీఖున జరిగే ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొని వారి అభిప్రాయాలను తెలపాలని కోరారు.
ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ మైన్లోనే జరుగుతాయి. ఇప్పుడు ఎలా ఉందో ఆ 5 మైన్లు అలాగే ఉంటాయి, ఎలాంటి మార్పు ఉండదు. ఒక్క పేరు మారటం తప్ప, అది ఒక్కటే దీంట్లో వచ్చేటువంటి మార్పు. అంతేగాని ఇక దానికి సంబంధించి ఎలాంటి గ్రామాలు తీసుకోవడం కానీ, ఎలాంటి భూసేకరణ చేయడం కానీ, లేకపోతే ఏదన్నా మూసేయడాలు కానీ ఏమీ లేవు. యథాతథంగానే కొనసాగుతాయి. పేరు ఒకటే మారుతుంది. అది కూడా మాకు ఆ రికార్డుల్లో మారటం తప్ప మిగతా రోజువారీ వ్యవహారాలకు కానీ మన మీకు కానీ మాకు కానీ పెద్ద ఏ విధమైన మార్పు ఉండదు. ఓన్లీ ఈసీ పరంగానే ఈ పేరు మారుతుంది. అది దీని యొక్క స్వరూపం. ఇక ఇదేంటంటే ఎలాంటి న్యూ మైన్ కాదు, ఓన్లీ ఎక్స్పాన్షన్, అంటే అన్నీ కలుపుకుంటున్నాం అంతే. ఈ ఏవైతే ఈ ఆల్రెడీ ప్రభావిత గ్రామాలు అంటున్నామో అవే ప్రభావిత గ్రామాలు ఉంటాయి ఈ పేరు కింద. పన్నూరు, నాగేపల్లి, లద్నాపూరు, రత్నాపూరు, బుధవారంపేట, రామయ్యపల్లి ఆఫ్ రామగిరి మండలి, ఇవన్నీ పెద్దపల్లి డిస్ట్రిక్ట్, వకీలపల్లి, జోలపల్లి, ముల్కలపల్లి ఆఫ్ కమాన్పూర్ మండల్ అండ్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్. ఈ ఇప్పుడైతే ఏదైతే ప్రభావిత గ్రామాలు ఉన్నాయో అవే ఉంటాయి, ఎలాంటి మార్పు లేదు వీటిల్లో కూడా. కానీ పేరు కింద వస్తుంది కాబట్టి ఇవన్నీ మీకు చెప్పవలసి వస్తుంది.